హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలామందికి ఆల్ టైమ్ ఫేవరెట్ అవుతున్న చికెన్ పికెల్ అండి. ఎక్కువ గ్రేవీతో అలాగే ముక్కలు కూడా గ్రేవీ కూడా ఉండేటట్లుగా ఎలా తయారు చేసుకోవాలి, అలాగే దీనిలో యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను. అలాగే పచ్చడి అనేది నెల రోజుల పైనే బయట ఉంచినా సరే పాడవకుండా ఉండాలంటే మనం ఏ విధంగా ఏ కొలతలతో అలాగే చికెన్ ఎలా ఫ్రై చేసుకోవాలి ఏంటనేది వీడియోలో చాలా డీటెయిల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా కనుక ట్రై చేసి చూడండి, మీరు ఫిదా అయిపోతారు. సో ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేసుకుందాం. దీనికోసం నేను వచ్చేసి ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, బోన్స్ అయినా తీసుకోవచ్చు. నేను తీసుకున్న చికెన్లో సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బోన్లెస్, అలాగే ఒక పావు కేజీ వరకు మాత్రమే బోన్స్. బోన్స్ కూడా మరి ఎక్కువగా కాకుండా ఇలా కొంచెం లైట్గా కనపడేటట్లుగా బోన్స్ ఉంటే బాగుంటుందన్నమాట. చికెన్ని శుభ్రంగా కడిగి వాటర్ ఏమీ లేకుండా పూర్తిగా ఇలా వడకట్టుకోవాలి. ఒక చిల్లులు గిన్నెలో వేస్తే ఇంకా బాగా దిగిపోతాయి అన్నమాట. ముక్క సైజ్ కూడా మరీ పెద్దగా కాదు, అలానే మరీ చిన్న చిన్నవి కాదు, ఇలా మీడియం సైజ్గా ముక్క కొట్టించుకోండి. పచ్చడి కని చెప్పండి, షాప్లోనే చక్కగా కొట్టిస్తారు. ఈ చికెన్ని ఉప్పు వేసి శుభ్రంగా కడిగితే అస్సలు స్మెల్ అనేది ఉండదన్నమాట. ఇలా క్లీన్ చేసుకున్న చికెన్ను కడాయిలో వేసి ఒక హాఫ్ స్పూన్ సాల్టు, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇలా చికెన్ అంతటికి బాగా పట్టించండి. ఇప్పుడు దీన్ని విడిగా ఉడకపెట్టాలన్నమాట. దీనిలోకి చాలా అంటే చాలా నీళ్లు ఊరుతాయి. సో ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఉడకపెట్టాలి. అలా చేసినప్పుడు చికెన్ బాగా మెత్తగా ఉడుకుతుంది. అలాగే నీళ్ళన్నీ ఇంకిపోవడం వల్ల ముక్క అనేది సైజ్ తగ్గుతుంది. దాన్ని మనం ఫ్రై చేసుకుంటే పచ్చడి అనేది పాడవకుండా చక్కగా నిల్వ ఉంటుంది. కాబట్టి మూత పెట్టి అప్పుడప్పుడు కలుపుకుంటూ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఈలోపు మనం దీనిలోకి మసాలా పౌడర్ తయారు చేసుకుందాం. రెండించుల చెక్క ముక్క, అలాగే నాలుగు లవంగం మొగ్గలు, మూడు ఇలాచీలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు. ఎప్పుడైనా మసాలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకుంటేనే మనకి రెసిపీలు అనేవి పర్ఫెక్ట్ రుచి వస్తాయన్నమాట. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు రోస్ట్ చేయండి. మరి ఎక్కువగా వేగనవసరం లేదనమాట. పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుందన్నమాట. అంతవరకు ఇలా రోస్ట్ చేసేసుకొని వీటిని చల్లారిన తర్వాత గ్రైండింగ్ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేసి పక్కన ఉంచుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ చికెన్ బాగా ఉడికిపోయింది. దీనిలో వాటర్ ఎన్ని ఊరాయి, ఒక్క చుక్క కూడా లేకుండా ఉడికిపోయాయి. అలాగే ముక్క సైజ్ కూడా బాగా తగ్గిపోయింది కదా. సో ఫస్ట్ టైం మీరు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఇది ఉడికేటప్పుడు తగ్గుతుంది, వేగేటప్పటికి ఇంకా తగ్గుతుంది అనమాట. కాబట్టి ఇలా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు డీప్ ఫ్రై ప్రాసెస్ అండి. ఫ్రై చేసుకోవడానికి అలాగే ఈ పచ్చడికి వచ్చేసి ఆయిల్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పడుతుంది.
పప్పుల నూనె తీసుకోండి, వేరుశనగ నూనె, నువ్వు పప్పు నూనె, అలా పప్పు నూనె అయితే రుచి బాగుంటుందన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముక్కలన్నీ కూడా ఒకేసారి వేసేయండి. అంటే బ్యాచ్ వైజ్గా కంటే కూడా ఇలా కేజీ ముక్కలు ఈ ఆయిల్లో కరెక్ట్గా సరిపోతాయి. ముక్కలు ఫస్ట్ నిండుగా అనిపించినా వేగేటప్పటికి ముక్క సైజు తగ్గుతుందండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ముక్కలు అన్నీ కూడా ఈవెన్గా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి. అలాగే ఇలా మనం కలుపుతూ ఉన్నప్పుడు అవి క్రిస్పీగా అయినట్లు మనకు అర్థమవుతుందన్నమాట. అంతవరకు ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యేలోపు కారం కొలుచుకుందాము. ఇది వంద గ్రాముల కారం అండి. కారం ఘాటును బట్టి ఒక టెన్ గ్రామ్స్ పెరగడం తగ్గడం జరుగుతుంది. ఈ వేయింగ్ మిషన్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇది మనకి ఇంట్లో ఉంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. మనం తీసుకునే గిన్నె కూడా జీరో చేసి దీనిలో ఉన్న క్వాంటిటీని కరెక్ట్గా మెజర్ చేస్తుంది. ఉప్పు వచ్చేసి యాభై గ్రాములు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇది కళ్ళుప్పు. కళ్ళుప్పుని ఇలా కొలుచుకొని ఎండలో ఎండపెట్టుకొని పౌడర్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక సిక్స్టీ గ్రామ్స్ వరకు తీసుకోవాలి. లేదు మీరు స్పూన్స్తో అంటే టూ టేబుల్ స్పూన్ వరకు కొలుచుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి ముక్కలు బాగా వేగాయి, అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాయి. ఇలా కలుపుతున్నప్పుడు క్రిస్పీగా పకోడీలాగా మనకి అనిపిస్తుంది, అర్థమవుతుంది. ముక్క ఇలా ఫ్రై అయితే పచ్చడి నెలల తరబడి నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. అలాగే పచ్చళ్ళు నిల్వ ఉండాలంటే ఎప్పుడు ఉండే మన పాయింట్సేనండి. తడి తగలకుండా ఉండాలి, ఉప్పు కారం పులుపు సమపాళ్ళల్లో ఉండాలి, అప్పుడే అవి పాడవకుండా ఉంటాయి. సో ఇక్కడ కూడా అదే ప్రాసెస్ అనమాట. చూడండి, ముక్క ఒకటి మీకు చూపిస్తాను ఎలా ఫ్రై అయింది ఏంటనేది. ఇలా మీకు వేడిగా ఉండడం వల్ల నేను వెంట వెంటనే తుంచలేకపోతున్నాను. చూడండి, ముక్క తుంచినప్పుడు లోపల తెల్లగా ఏమన్నా కనిపిస్తుందా, ఎక్కువ వేగినట్లు కనిపిస్తుంది కదా. సో ఇలా ఉంటే మనకి పచ్చడి పాడవదనమాట. ముక్కలన్నీ తీసేసిన తర్వాత ఈ ఆయిల్లోనే కొలిచిపెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేపుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు బాగా పొంగొస్తుందండి, సెగ తగ్గించుకొని పొంగిపోకుండా ఈ దీన్ని కూడా మంచిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేటట్లుగా ఫ్రై చేసుకోండి, మరీ మాడిపోనివ్వకండి. ఒక రెండు నిమిషాలు టైం పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయితే ఇంక మనకి ప్రాసెస్ అంతా రెడీ అయినట్లు అనమాట. చూడండి, చక్కగా ఇలా గోల్డ్ కలర్లోకి ఫ్రై అయ్యి కనిపిస్తుంది. ఇప్పుడు వెంటనే ఈ కడాయిలో ఉంచకుండా ఈ ఆయిల్ని గిన్నెలు ముక్కలు తీసిన గిన్నెలోకి మార్చేసుకోండి. ఇప్పుడు దీనిలోనే మనం కొలిచి పెట్టుకున్న ఉప్పు కారం అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్స్ అన్నీ కూడా వేడిగా ఆయిల్ ఉన్నప్పుడే వేసేసుకుంటే అవి కూడా వేగినట్లుగా అయ్యి మనకి ఎక్కడా పచ్చివాసన లేకుండా పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కమ్మటి సువాసన కూడా వస్తుంది. కొలిచి పెట్టుకున్న కారం అలాగే ఉప్పు అండి అండ్ కొలుచుకొని ఎండలో ఎండపెట్టుకొని పౌడర్ చేసుకోవాలి. సో ఈ ఉప్పు రాళ్ళు ఉప్పు అనమాట. ఈ ఉప్పు అయితేనే మనకి రుచి బాగుంటుంది పచ్చళ్ళకి. వీటిని ఇక మొత్తం కూడా కలిపేసుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత దీనిలో ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు తొక్కవలుచుకొని వేసుకోండి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన వదిలేసేయండి. చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసం కలుపుకోవాలి. పులుపు కోసం నిమ్మరసం ఇది ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. అంటే పల్పు గింజలు ఏమీ లేకుండా చక్కగా వడకట్టుకోవాలి. చిన్న నిమ్మకాయలు అయితే నాలుగు తీసుకోండి, పెద్దవైతే రెండు తీసుకోండి, సరిపోతుందన్నమాట పులుపు. ఈ లెమన్ జ్యూస్ కూడా వేసి మొత్తం కలిపేసుకొని ఇక మూత పెట్టేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కనుంచండి. చక్కగా ముక్క బాగా ఊరుతుంది. ఉప్పు కారం పులుపు అన్నీ ముక్కకు పడతాయి. అలాగే ఇప్పుడు గట్టిగా ఉంది కదా, ఇలా ఉండకుండా ఆయిల్ కొంచెం పైకి తేలి పచ్చడి కూడా కొంచెం గ్రేవీగా తయారవుతుందన్నమాట. చూడండి, ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత మీకు ఇలా చూస్తే అర్థమవుతుంది కదా, ఆయిల్ కొంచెం పైకి తేలింది. సో అంటే అడుగునేం ఆయిల్ ఉండదు, పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా కలిపినప్పుడు మొత్తం కలుస్తుంది. చూడండి, పచ్చడి గ్రేవీతో అలాగే ముక్కలు కూడా సమపాళ్ళల్లో గ్రేవీ ముక్కలు ఉంటాయి. సో ఇలా తయారు చేసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, అన్నం బాగా కలుస్తుంది, నెలల తరబడి నిల్వ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టకుండా నెలపై నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే ఆరు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. కానీ అప్పటి వరకు మనం ఉంచుతామండి. అసలుకి ఈ పచ్చడి రుచి చూస్తే అసలు వదలరనమాట. నెల రోజుల్లోపే అయిపోతుంది. ఇది చూస్తేనే నోరూరుతుంది. వేడివేడి అన్నంలో కొంచెం వేసుకొని తినండి, ఆహా అనాల్సిందనమాట. మీరు నేను ఈ వీడియోలో చూపించిన కొలతలతో టిప్స్తో తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇంట్లోనే చికెన్ పికెల్ పెట్టేస్తారు. ఎలా అనిపించింది? నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.